నమస్తే, నేను మీ nagesh. Chhatrapati Shivaji Maharaj చరిత్రపైన మరొకసారి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు హిందూ వ్యతిరేక మూకలు. చావా సినిమాలో ఛత్రపతి సంభాజీ మహారాజ్పై జరిగినటువంటి దుర్మార్గాలు, ఔరంగజేబు చేసినటువంటి ఈ దుర్మార్గపు చర్యలను చూపించడం, మతం మార్చుకోనందుకు అతడి మీద చేసినటువంటి చిత్రవధకు ప్రజల్లో ఆక్రోశం పెల్లుబుక్కుతుంది. ఎన్ని రోజుల పాటు దాచిన నిజాలు బట్టబయలవుతుంటే ఔరంగజేబు వారసులకి కొందరికి బాధ కలుగుతున్నట్లుంది. అందుకే చర్చని పక్కదారి పట్టించడానికి అసలు శివాజీ మహారాజ్ సైన్యంలో దాదాపు ముప్పై శాతం ముస్లింలు ఉండేవారని, శివాజీ మహారాజ్ సైన్యంలో ముఖ్యమైన అధికారులు, ఆయనకు బాగా ఇష్టమైన వారు చాలామంది ముస్లింలే అని, ముస్లింలను వెనకేసుకొచ్చే ఒక ప్రాపగండా జరుగుతుంది. అంతేకాదు, సంభాజీ మహారాజును చంపడానికి ఔరంగజేబుని రెచ్చగొట్టింది బ్రాహ్మణులే అంటూ అబద్ధాలు పుట్టించి ప్రజల ఆక్రోశాన్ని బ్రాహ్మణుల మీదికి మళ్లించేటటువంటి కుట్ర జరుగుతుంది. ఈ కుట్రలను చారిత్రక ఆధారాలతో తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొదట వీళ్ళు చెప్పే అబద్ధాలు, శివాజీ మహారాజు గారి సైన్యంలో చాలామంది ముస్లింలు సైన్యాధ్యక్షులుగా ఉండేవారు అనేటటువంటి అబద్ధం. చరిత్రలో శివాజీ మహారాజు గారి సైన్యంలో ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. ద్విజాతి సిద్ధాంతంలాగా ఈ దేశ లెఫ్ట్ చరిత్రకారులు ముస్లింలు చెప్పే ఇంకో అతిపెద్ద అబద్ధం శివాజీ సైన్యంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సైన్యాధిపతుల పేర్లు ఒకసారి చూద్దాం. మాంకోజీ దహతోండే, ఈయన శివాజీ మహారాజ్ సైన్యంలో మొదటి జనరల్, ఈయన ముస్లిం కాదు. కుడతోజీ గుజర్ అలియాస్ ప్రతాప్రావు, ఈయన కూడా శివాజీ మహారాజ్ సైన్యంలో డిప్యూటీ జనరల్, ఈయన కూడా ముస్లిం కాదు. నేతాజీ పల్కర్, ఈయన శివార శివాజీ మహారాజ్ సైన్యంలో ఒక దళానికి అధిపతి. ఈయనను ప్రతి శివాజీ అనేవారు, అంటే శివాజీ యొక్క ప్రతిబింబం అనేవారు. ఈయన కూడా ముస్లిం కాదు. హంసాజీ హంబీర్రావు మొహతే, ఈయన పేరు హంబీర్రావు మొహతే, ఈయన కూడా శివాజీ మహారాజ్ సైన్యంలో గొప్ప యోధుడు. మాంకోజీ తర్వాత శివాజీ సైన్యానికి జనరల్గా ఈయనను నియమించారు. ఇక ఈ లెఫ్ట్ చరిత్రకారులు కొందరు మరాఠా చరిత్ర తెలియని వారు చెప్పే అసత్యం ఏమిటంటే, శివాజీ సైన్యంలోని నలుగురు ముస్లింలు ఎవరంటే, శివాజీ మహారాజ్ తండ్రి గారు ఆదిల్ షా దగ్గర ఉన్నప్పుడు ఆయన మిత్రులుగా ఉండే నలుగురు ముస్లింల పేర్లు. ఒకటి సిద్ది అంబర్ బాగ్దాది, ఈయనే పూణే హవల్దార్. జైనఖాన్ పీర్ జాదా, బాలింగ్ ఖాన్, నూర్ ఖాన్ బైగ్, దౌలత్ ఖాన్. ఈ దౌలత్ ఖాన్ అనే ఆయన కొద్ది రోజులు శివాజీ నేవీలో పనిచేశాడు. కానీ వీళ్ళందరూ మొదటిసారిగా శివాజీని ఔరంగజేబు బంధించినప్పుడు ఔరంగ ఔరంగజేబుకు తమ విధేయతను ప్రదర్శించి ఆయన వెంట వెళ్ళిపోయారు. ఎప్పుడైతే ఎప్పుడైతే శివాజీ ఆగ్రా కోట నుండి బయటపడ్డాడో ఎప్పుడైతే శివాజీ మహారాజ్ ఆగ్రా కోట నుండి బయటపడ్డాడో ఆ తర్వాత వీళ్ళెవరూ అతనితో లేరు. మన దేశపు లెఫ్ట్ చరిత్రకారులు, ముస్లిం చరిత్రకారులు చెప్పేటటువంటి అతి పెద్ద అబద్ధం శివాజీ సైన్యంలో చాలామంది ముస్లింలు పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు అనేది. మొదట్లో ఉన్న ఆ కొంతమంది ముస్లింలు కూడా ఔరంగజేబుతో కలిసి శివాజీ మహారాజుకి వెన్నుపోటు పొడిచారు. కాబట్టి ఆ తర్వాత ఏ ముస్లిం కూడా శివాజీ మహారాజ్ సైన్యంలో పెద్ద పెద్ద పదవుల్లో నియమించబడలేదు. ఈ విషయం మరాఠా చరిత్ర తెలిసిన అందరికీ తెలుసు. కానీ కొందరికి అబద్ధాలు చెప్పడం, అబద్ధాలు ప్రచారం చేయడం, అబద్ధాలను నమ్మడం అలవాటైన విద్య. ఇది నిజం కాదు. నిజంగా ముస్లింలు శివాజీ మహారాజ్ సైన్యంలో పెద్ద పదవుల్లో ఉన్నారు అని ఇంకా ఎవరైనా నమ్మితే వారి పేర్లు, వారు ఎప్పుడు నియమితులయ్యారో, ఎప్పటిదాకా ఏ ఏ పదవుల్లో ఉన్నారో చెప్పమని అడగ అడగాలి. ఇక బ్రాహ్మణులే సంభాజీ మహారాజును చంపించి అధికారం చేజిక్కించుకున్నారు అనే అబద్ధాన్ని తర్వాత కాలంలో తెలుసుకుందాం.